అల్లూరి జిల్లాలో జీపులో అక్రమంగా తరలిస్తున్న ఐదు వందల రెండు కేజీల గంజాయిని పెదబయలు పోలీసులు స్వాధీనపర్చుకుని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అల్లూరి మన్యంలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అక్రమార్కులు ఏదో మార్గంలో గంజాయి గుట్టుగా తరలించే చర్యలు చేపడుతున్నారు.
గట్టి చెప్పు.
ప్రసాద్.
ఇంటి పేరు?
వనుగు సార్.
వనుగు ప్రసాద్. నాన్న పేరు?
రాజారావు సార్.
నీ పేరు ఏం పేరు?
విసై చిరంజీవి సార్.
ఆ, ప్రసాద్, నీదే ఊరు?
కాంగ్రెస్.
నీదే నీదే ఏం పేరమ్మా?
విసై చిరంజీవి సార్.
ఇంటి పేరు?
విసై సార్.
నాన్న పేరు?
రాంబాబు సార్.
ఏ ఊరు?
లకేపూడి సార్.
ఏ పంచాయతీ వస్తుంది?
సుజన్పూడి సార్.
మండలం?
ముంచంపూడి సార్.
మీదేం పేరమ్మా?
పల్లిపోయిన రమణబాబు సార్.
ఏ ఊరు?
ఎంబీడ్ సింగ్ సార్.
ఏ ఏ మండలం?
జీ మడుగుల మండలం.
ఆ, ప్రసాద్, ఇందులో ఏముంది?
సార్ గంజాయి.
బ్యాగులో ఏముంది?
గంజాయి.
ఆ, ఏ ఆ, చిరు ఏముంది బ్యాగుల్లో?
సార్. గంజాయి సార్.
ఆ, మరి గంజాయి రవాణా చేయడం నేరం తెలుసా?
అవును సార్.
తెలుసా?
తెలుసు.
గతంలో కేసులు ఉన్నాయా?
లేదు సార్.
నీ మీద రమణ?
లేదు సార్, నా మీద కూడా.
ఓకే. ఎక్కడ కొన్నారు?
ఒడిశా సార్.
ఉమ్. వెయిట్ చేయండి వెంకట్. మీరు గారు bag number one twenty five kgs. అది బ్యాగ్ నోట్ చేయండి. Yes, bag number two twenty five kgs.
పడుకోండి.
బీఆర్ గారు ట్వంటీ ఫైవ్ కేజీస్. ఎస్, note చేయండి. టోటల్ ట్వంటీ బ్యాగ్స్. బీఆర్ గారు total twenty bags, eighteen bags twenty five ఉన్నాయి, two bags twenty six, total five not two kgs. రెండు మొబైల్ ఫోన్స్ ఇచ్చేసాం. మొబైల్ ఫోన్స్ రెండు, ఆ, ఒక జీపు, ఒక A P thirty V five two three three two five one jeep, owner Prasad. Prasad నీదేనా?
అవును సార్. నాది.
ఒక jeep, two mobiles, five not two K G ganja seize seize చేసాం. సరిపోతుంది.